Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగే బాల్కనీలోకి వచ్చి అలా చూస్తుంటే ఆల్రెడీ ఎండ స్టార్ట్ అయిపోయినట్లుగా అనిపించిందండి. అండ్ నా శంకుపూల చెట్టు చూసారు కదా, ఆల్రెడీ చాలా మటుకు డ్రై అయిపోయింది. ఆ డ్రై లీవ్స్ అన్నీ తీసేస్తే జస్ట్ ఇలా చిన్నగా మళ్ళీ చిగురించిందనమాట అన్నీ కట్ చేసేస్తే. అండ్ మట్టి కూడా రోజు వాటరింగ్ చేస్తున్నా సరే డైరెక్ట్ ఎండ పడుతూ ఉంటుంది కదా బాల్కనీలో, సో త్వరగా డ్రై అయిపోతుంది. ఈ సమ్మర్లో మొక్కలను కాపాడడం కొద్దిగా కష్టమైన పని అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ఇంకా రోజు రోజు కాకపోయినా అట్లీస్ట్ ఆల్టర్నేటివ్ డేస్ అన్నా వాటరింగ్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈరోజు బయటికి వెళ్ళాలన్నమాట, అది కూడా మా వారితోటి. ఆయన పని, బట్ నేను కూడా తోకలాగా తయారైపోతాను కదా, అలాగా నేను వస్తా నేను వస్తా అనుకుంటూ నేను తయారవుతున్నాను. అండ్ ఆయన ఆఫీస్ సైడ్ వెళ్ళాలన్నమాట, హైటెక్ సిటీ వైపు. సో అందుకని ఓకే ఏం వేసుకోవాలి అని అనుకుని మా వారు Yellow shirt వేసుకుంటున్నారన్నమాట. ఓకే అయితే నేను కూడా Yellow shirt వేసుకుంటా అని చెప్పి ఈ డ్రెస్ తీసుకున్నాను వేసుకుందామని. ఇది రీసెంట్గానే అమెజాన్లో ఈ షర్ట్ తీసుకున్నాను, మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి. ఇది ఎలా అంటే ఒకలాంటి సిల్క్ మెటీరియల్లా ఉంటుంది, షర్ట్లానే బటన్స్ ఉంటాయి, కింద ఇలాగా అటాచ్ అయ్యి ఉంటుంది అనమాట. జస్ట్ నార్మల్ షర్టే కాకపోతే కొంచెం వెరైటీగా అలాగా ఫ్రంట్ సైడ్ అలా ఉంటుంది, బ్యాక్ సైడ్ నార్మల్గానే ఉంటుంది. అండ్ దానికి ఈ యాంకిల్ లెంత్ జీన్స్ తోటి పేరప్ చేస్తున్నాను. దీనికి ఇలాగ సైడ్ జిప్ తోటి వచ్చింది తీసుకున్నాను. ఇది కూడా రీసెంట్గా తీసుకున్నాను, లాస్ట్ మంత్ మీకు షేర్ చేశాను కదా. సో ఈ జీన్స్తో పేరప్ చేసి ఇలా రెడీ అయ్యి వెళ్దాము అని చెప్పి ఈ డ్రెస్ తీసుకున్నాను. వీటి లింక్స్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంటే నేను తర్వాత పిక్స్ పెడతాను, అవి చూసి మీకు నచ్చితే అప్పుడు <laughs> తీసుకోండి. కాలేజ్ గోయింగ్ వాళ్ళు కానీ, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కానీ, మనలాంటి మదర్స్ కానీ ఎవరైనా వేసుకోవచ్చు. చాలా స్టైలిష్గా అనిపించింది అనమాట. రెగ్యులర్గా అవే అవే డ్రెస్సులు కాకుండా కొత్త కొత్త ట్రై చేస్తూ ఉండాలి కదా, అంటే మన పరిధి ఉన్నంత వరకు. సో అలా ఇదిగోండి రెడీ అయిపోయి ఈ డ్రెస్ వేసేసుకున్నాను. చైనీస్ కాలర్ తోటి అలా వచ్చింది కాబట్టి మరీ ఫార్మల్ డ్రెస్లా ఉండదు, అలానే మరీ క్యాజువల్ డ్రెస్లా మరీ ఫంకీగా కూడా ఉండదు. నాకు భలే బాగా అనిపించింది. అంటే ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ వేసుకోవడం కొంచెం తక్కువే కదా, మనం ఎక్కువ ఊ అంటే ఆ అంటే చీర కట్టుకుని తయారైపోతాను నేను. సో అందుకని అప్పుడప్పుడు కొంచెం వేరియేషన్ ఇవ్వాలి కదా అన్నట్టుగా ఇదిగోండి ఇలా రెడీ అయ్యా అనమాట. అది ankle length jeans with zipper and ఇదిగోండి Yellow shirt. మనం ఏం ఇన్షర్ట్ చేసుకోక్కర్లేదు, షర్ట్ అలాగా ఫ్రంట్కి ఇలా ఉంటుంది కాబట్టి ఇన్షర్ట్ చేసినట్లుగా కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ నార్మల్గానే ఉంటుంది. అండ్ ఈ డ్రెస్కి హై పోనీ అయితే బాగుంటుంది అన్నట్టుగా చిన్న పఫ్ పెట్టుకొని హై పోనీ పెట్టుకున్నా. సో లుక్ అయితే ఇలా ఉంది.
అండ్ ఈ లుక్ ఎలా అనిపించిందండి మీకు? నాకైతే బాగా నచ్చింది. అంటే కొత్త స్టైల్ లాగా అనిపించింది. అంటే నేను జీన్స్లు, టీషర్ట్లు, షార్ట్ టాప్లు ఇవన్నీ కూడా వేసుకుంటూ ఉంటా. బట్ ఈ స్టైల్ అయితే ఇప్పటివరకు ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. అంటే సంథింగ్ కార్పొరేట్ స్టైల్ లాగా అనిపించింది. మరీ ఫంకీగాను లేకుండా అలా అలా మరీ ఫార్మల్గాను కాకుండా ఒక మిక్స్డ్ లుక్ లాగా అనిపించింది. అండ్ దీనిపైకి మొన్న నర్సనపేటలో తీసుకున్నాను కదండి ఇయర్ రింగ్స్, సూది దోర మోడల్ అని చెప్పి మీకు షేర్ చేశాను కదా, వన్ వన్ అండ్ హాఫ్ గ్రామ్లో అలాగా వచ్చినాయి అని చెప్పి. సో ఆ ఇయర్ రింగ్స్తో పేర్ చేసుకున్నాను అనమాట. అండ్ పర్ఫెక్ట్గా సెట్ అయినట్లుగా అనిపించింది. యాక్చువల్గా ఇలా వెస్ట్రన్ డ్రెస్సుల మీదకి సూట్ అవ్వాలనే తీసుకున్నాను అనమాట. సో అవి పెట్టుకున్నాక ఇంకా మంచిగా అనిపించింది అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఎక్కువ చీరల్లోనూ డ్రెస్సుల్లోనూ చూస్తూ ఉంటారు కదా, సో ఈ లుక్ కూడా మీతో షేర్ చేద్దాము అని అనిపించింది. సో ఎలా అనిపించిందండి మీకు? నాకు సూట్ అయిందా లేదా, ఎలా ఉంది అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఎండగా ఉంది కదా బయట, ఇంకా కార్కి బ్లాక్వి అమ్ముతూ ఉంటారు కదండి సిగ్నల్ దగ్గర, ఇంకా అవి తీసుకున్నాను అనమాట. మన గెటప్పులు చూసి మనకి ఏమో వాళ్ళు చెప్పడం మాత్రం సిగ్నల్ దగ్గర ఎప్పుడు దారుణంగా చెప్తారండి. ఆరు సిక్స్ అవి బ్లాక్వి షీల్డ్స్ సిక్స్ సిక్స్ హండ్రెడ్ అని చెప్తున్నారు అనమాట. సిక్స్ హండ్రెడ్ అని చెప్పి ఇదే వంద రూపాయలకి ఇస్తావా అని మొదలుపెట్టాను. మా ఆయన ఇలా లుక్ ఇస్తారు అనమాట, ఏంటి మరి దారుణంగా వంద రూపాయలు అంటున్నారు అని చెప్పి. లేకపోతే మరి ఆరు వందలు అండి మరి దారుణంగాను ఉన్నారంటే, ఆయన మాకు ఆరొద్దు నాలుగే కావాలి, ఇస్తే వందకి లేకపోతే లేదు అని అంటే, లేదు లేదు త్రీ హండ్రెడ్ ఇవ్వండి అది ఇది అని అంటున్నారు. సిగ్నల్ పడే టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా అంటే మనం మిర్రర్ తీసి మాట్లాడుతుంటాం కదా, వాళ్ళు గబాల్న ఈ లోపల పెట్టేస్తారు, ఆ స్టీరింగ్ పైన లోపల పెట్టేసి ఆ పైసలు పైసలు అని అంటూ ఉంటారన్నమాట కంగారు కంగారుగా. మనం కూడా ఆ వస్తువు మన దగ్గర ఉండిపోద్ది, మనం బయలుదేరి వెళ్ళిపోతాం కదా అని కంగారు పడిపోతాం కదా. ఆ సిగ్నల్ దగ్గర షాపింగ్ చేయడం అంటే ఎంత స్ట్రెస్ఫుల్ అనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ ఆగి తీసుకోవడం ఎందుకు, ఇప్పుడు ఎలాగో జర్నీలో ఉన్నాం కదా తీసుకుందాము అన్నట్లుగా ఇంకా ఫైనల్గా వన్ ఫిఫ్టీ ఇచ్చి ఓ నాలుగైతే తీసుకున్నారు. నేను అప్పటికే అంటేనే ఉన్నా ఆరు వస్తాయండి వన్ ఫిఫ్టీకి అంటే, సిగ్నల్ పడిపోయింది వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని మా వారు ఇంకా అతనికి వన్ ఫిఫ్టీ ఇచ్చేసి ఒక ఫోర్ షీల్డ్స్ అయితే తీసుకున్నారు. అవి పెట్టుకుంటే కొంచెం వేడైతే తగ్గినట్లుగానే అనిపించింది. అంటే మరీ అంత వేడి లోపలికి కొట్టదు కదా, సో కొంచెం బాగానే అనిపించింది. ఇంకా ఫైనల్గా వెళ్ళిపోయాము. మా వారు ఆయన పనులు అవన్నీ చూసేసుకుంటూ ఉన్నారు. నేను ఇంకా అక్కడే కొంచెం వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. మనం వెయిట్ చేయడం అంటే ఏముంది చెప్పండి, బోర్ కొడుతుందా ఏమన్నా? మన చేతిలో ఫోన్ ఉంటే చాలు ఏదో ఒకటి చూసుకుంటూ ఆ షార్ట్లు ఇలా మొదలు పెట్టామనుకోండి, ఇన్స్టా రీల్స్ కానీ షార్ట్లు కానీ, ఆ వేళ అలా వెళ్తూనే ఉంటుంది వెళ్తూనే ఉంటుంది వెళ్తూనే ఉంటుంది అనమాట. అసలు ఎంతసేపు చూస్తున్నామా కూడా టైం తెలియకుండా గడిచిపోతుంది అని అనిపిస్తుంది నాకు. Especially shorts and reels, long videos కన్నా కూడా ఎక్కువ ఈ షార్ట్స్ రీల్స్కి అసలు టైమే తెలియట్లేదు అని అనిపిస్తుంది. మీరు కూడా చూస్తున్నారా అలాగే? జస్ట్ ఊరికే ఇలా ఏదన్నా ఒకటి నచ్చిలా ఓపెన్ చేసాం అనుకోండి అంతే, ఆ ఏళ్ళకి అలా జూయి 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 అని మనం స్వైప్ చేస్తూనే ఉంటాం అనమాట. అలా అయిపోతుంది నా పరిస్థితి. ఇంకా నేనే అమ్మో లేదు నన్ను అనుకుంటూ రకరకాల గా నేను అనుకుంటూ ఉన్నాను అనమాట, ఇంతసేపే చూడాలి, ఇంతసేపు చూడకూడదు అట్లా ఇట్లా అని చెప్పి. ఖాళీగా ఉన్నప్పుడు అంటే ఓకేలే, కానీ నైట్ టైం మాత్రం అసలు స్ట్రిక్ట్గా మొన్న ఉగాది నుంచి రూల్ చేసుకున్నాం కదండి, అంటే కొత్త కొత్త రూల్స్ చేసుకుంటూనే ఉన్నాం, మళ్ళీ కొన్ని రోజులు ఫాలో చేస్తున్నాం, కొన్నిసార్లు ఫాలో చేయలేకపోతున్నాం, అలా అవుతూ ఉంది. బట్ స్టిల్ మార్పు కోసం మనమైతే ప్రయత్నించాలి కదా, చేంజెస్ కోసం. అందుకనైతే మళ్ళీ నో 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 ఇంకా టెన్ తర్వాత నో మోర్ స్క్రీన్ అని ఇంకా బలంగా గట్టిగా అనుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా ఫాలో చేస్తున్నాము, చూడాలి ఎన్నాళ్ళు ఇలా ఫాలో చేయగలుగుతామో. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఒక చిన్న షాప్కి వచ్చేసి ఏమన్నా తిందాము అని అనిపించింది అనమాట. ఇంకా ఏదో చాట్ ఏదో ఆర్డర్ చేశారు ఆయన. బేసిక్గా నేను చాట్లు, పానీపూరీలు ఇలాంటివి అంత ఇష్టంగా ఏమీ తినను. ఎప్పుడైనా ఒకసారి పిల్లలు వాళ్ళు ఎలా అంటే తింటాము, అసలు తినము అని కాదు కానీ చాలా తక్కువ అనమాట. ఒకవేళ ఇలా చాట్ బండి దగ్గరికి వెళ్ళినా mostly I order pav bhaji, పావు బాజీయే నాకు ఎక్కువ నచ్చుద్ది. సో ఇక్కడ మా వారు ఏదో ఏదో చాట్ ఆర్డర్ చేశారు. నేను యాజ్ యూజువల్గా ఒక చిన్న పుడ్డింగ్ ఏదో ఉందన్నమాట, స్వీట్ లాంటిది, ఒక మట్టి కుండలో ఇచ్చారు. అదైతే ఏదో ఇంట్రెస్టింగ్గా అనిపించింది. బేసిక్గా స్వీట్ టూత్ కాబట్టి అదే ఆప్ట్ చేసుకున్నాను, లైట్గానే తిందాము అన్నట్లుగా. అండ్ ఇలా ఏదైనా వేరే జంక్ ఏదైనా తిన్నప్పుడు మీరు హెల్దీ ఫుడ్ అని అంటారు, ఇలాంటివి ఎలా తింటున్నారు నన్ను కూడా అంటూ ఉంటారండి. హెల్దీ ఫుడ్ తినడం అంటే మనం ఎవ్రీడే తినే ఫుడ్ని హెల్దీగా తీసుకోవడం. ఈ జంక్ ఏంటంటే అకేషనల్గా ఎప్పుడైనా ఒకసారి తీసుకోవచ్చు, లేకపోతే ఇంక మరీ అసలు ఏది తినకుండా ఉంటే ఎప్పుడైనా బయట తినాల్సి వస్తే వెంటనే సిక్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. So it's not like you you have to completely avoid, అస్సలు ఇట్లాంటిది బయటది చుక్క కూడా తాగద్దు, ఇట్లా ముక్క కూడా తినద్దు అన్నట్టు అట్లా ఏమి ఉండమండి. ఇంట్లో చేసుకునే రోజు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, స్నాక్స్ ఇవి ఎవ్రీడే తింటాం చూడండి, అవి మాత్రం హెల్తీగా ఆప్ట్ చేసుకునేలాగా చూస్తూ ఉంటాను అనమాట. హెల్దీయర్ ఆప్షన్స్ ఏమున్నాయా అన్నట్లుగా. బయటకు వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇలాగ మూవీకి వెళ్ళినప్పుడు లేకపోతే షాపింగ్కి వెళ్ళినప్పుడు అలాగా బయట ఫుడ్ కూడా తింటూ ఉంటాం. బయట కూడా టేస్ట్ చేయాలి కదా ఎలా ఉంటాయి ఏంటి అన్నవి. సో అలా తింటూనే ఉంటాం అప్పుడప్పుడు. పిల్లలు కొద్దిగా పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళకి ఎక్స్పోజర్ ఉంటూ ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి తిరుగుతూ ఉంటారు. సో అప్పుడు మనము వాళ్ళకి ఏంటంటే ఇదొద్దు అదొద్దు అని ఎక్కువ చెప్పలేము. సో అట్లీస్ట్ అప్పుడప్పుడు అన్నా మనము చెప్తూ ఉండాలన్నమాట, లేకపోతే వాళ్ళు అదేదో కొంచెం రాంగ్ వేలో తీసుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ ఎస్పెషల్లీ చిన్న పిల్లలు ఉంటారు చూడండి, లైక్ బేబీస్ దగ్గర నుంచి one year two year kids అలా ఉంటారు చూడండి, వాళ్ళకు మాత్రం అంత స్వీట్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ అలవాటు చేయకుండా ఉండడమే బెటర్ అని అనిపిస్తుందండి. ఎందుకంటే అవి మనం అలవాటు చేస్తేనే అలవాటు అవుతాయి బేబీస్కి, అంతే తప్ప వాళ్ళేమి పొట్టలోంచి ఆ రుచులన్నీ తెలుసుకొని రారు కదా. సో ఇప్పుడు వచ్చే ఈ హై ప్రాసెస్డ్ షుగర్స్ కానివ్వండి, ఇంత high quantity of sugars and salts ఉన్న స్నాక్స్ అండ్ స్వీట్స్ లాంటివి చిన్నపిల్లలకి పెట్టకపోవడమే బెటర్. అంత ప్రాసెస్డ్ షుగర్ ఒకేసారి వాళ్ళకి ఫీడ్ చేయడం వల్ల వాళ్ళు కొంచెం హైపర్ యాక్టివ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. హై ఎనర్జీ లెవెల్స్ వస్తే వెంటనే do down అవ్వడం, ఇట్లాంటి రకరకాల కాంప్లికేషన్స్ వస్తాయి. యాక్చువల్లీ షుగర్ గురించి నేను ఒక పెద్ద రీసెర్చే చేశానని చెప్పచ్చు. నేను మీ టాక్స్లో వీలైతే ఆ వీడియో పోస్ట్ చేస్తానులేండి, ఎందుకంటే షుగర్ is very damaging అనమాట. అంటే It's a kind of slow drug లాంటిది మన బాడీకి. సో మనం పెద్దవాళ్ళం కొంచెమన్నా పర్వాలేదు, ఓకే సగం జీవితం చూస్తాం కాబట్టి అనుకోవచ్చు. బట్ పిల్లలకి ఎస్పెషల్లీ లైక్ బేబీస్ దగ్గర నుంచి one year, two year, three year kids ఉంటారు చూడండి, వాళ్ళకైతే అస్సలు పెట్టకపోవడమే బెటర్ అని అనిపిస్తుంది. నేను మా పిల్లలకి అలాగే అస్సలు ఎప్పుడు ఏ షుగర్ పెట్టలేదండి చిన్నప్పటి నుంచి. వాళ్ళు కూల్ డ్రింక్ అయితే ఇంకా అసలు మోస్ట్లీ ఏమో చాలా పెద్దగా అయిన తర్వాత, చాలా పెద్దగా అంటే అదే ఒక ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ వచ్చేంత వరకు వాళ్ళు అసలు కూల్ డ్రింక్ అనేది టేస్టే చేయలేదన్నమాట. లిటరల్లీ అంత స్ట్రిక్ట్గా చూసుకునేదాన్ని. ఎందుకంటే చిన్న పిల్లలు చిన్నప్పుడు మనం ఎట్లాంటి ఫుడ్ పెడతాం అనేది వాళ్ళ డెవలప్మెంట్లో కానివ్వండి, వాళ్ళ గ్రోత్లో కానివ్వండి, వాళ్ళ బిహేవియర్లో కానివ్వండి చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. సో అందుకని కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళు కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీకు షుగర్ పెట్టద్దు పిల్లలకి అది ఇది అని చెప్తున్నా. నేను చూసారా ఏం తాగుతున్నానో, బాదాం మిల్క్ తాగుతున్నాను బయట, అందులో కూడా బొచ్చడి షుగర్ వేస్తారు, అయినా సరే అదే తాగుతున్నాను నేను. ఇంకా అవి తిని తాగి అక్కడి నుంచి బయలుదేరి వస్తుంటే దారిలో ఇవి కనిపించినాయి అండి. ఇలాగా కేన్ తోటి అల్లిన రకరకాల ల్యాంప్ షేడ్స్, బుట్టలు లాంటివి కొనుక్కోవాలి నన్ను అనిపించింది. కానీ ఇంకా ఇప్పుడు అక్కడ కరెక్ట్గా అక్కడ సిగ్నల్ ఆగితే ఆగామన్నమాట. ఇంక ఇప్పుడు మా వారిని నేను ఆగి దిగుతా అంటే తంతారు అని చెప్పి ఇంకొకసారి ఇక్కడ ఎప్పుడైనా తీసుకురండి నేను ఇక్కడ చూస్తాను అని చెప్పాను. సరే సరే అన్నారు. కట్ చేస్తే ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి టీలు అన్నీ అయిపోయి డిన్నర్ ప్రిపరేషన్లు అన్నీ అయిపోయిన తర్వాత కూరగాయల మార్కెట్కి వచ్చాను అనమాట. సంతలోనే ఎక్కువ కొంటూ ఉంటాను కూరగాయలు. సంతలో అయితే ఫ్రెష్గా ఉంటాయని ఎప్పుడు చెప్తుంటా కదండి, ఎక్కువ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి. వారానికి సరిపడా అన్నీ తీసేసుకొని ఫ్రిడ్జ్ నిండా నింపేస్తాను అనమాట. ఇంకా వారం అంతా వండుకుంటూ ఉండడమే. అండ్ కూరగాయల మార్కెట్కి వస్తే కూరగాయలు కొనడం ఎంత అంటే కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ ఎలా అయితే కొంటామో అక్కడ వీటికన్నా మించి ఇంకా బండ్లు ఉంటాయి చూడండి, ఇట్లాంటి చిన్న చిన్న ఆర్నమెంట్స్ ఇట్లాంటివన్నీ దొరికే బండ్లు, వీటి దగ్గర అయితే ఆగకుండా రానమాట. అసలు ఎన్ని రకాల ఇయర్ రింగ్స్ కొంటానో అని అనిపిస్తుంది. పెట్టుకునేది తక్కువ కొనేది ఎక్కువ అన్నట్లు ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈసారి వచ్చేస్తుంటే ఈ ఇయర్ రింగ్స్ నన్ను పిలిచినాయి, బాగా ఆకర్షించినాయి అనమాట. పైన ఇలా లక్ష్మీదేవి వచ్చి బుట్టలు వచ్చి ఇట్లాగ మొత్తం గుట్టు పూసల్లాగా వచ్చినాయి అనమాట. ఈ స్టైల్ ఆఫ్ బుట్టలు లేవు కదా నా దగ్గర అన్నట్లుగా అనిపించి వెంటనే ఇవెంతండి అని అంటే వాళ్ళు వన్ ఫిఫ్టీ చెప్పారు. వన్ ఫిఫ్టీ ఏంది అని ఇంకా మన బేరాలు స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా ఫైనల్గా హండ్రెడ్ రూపీస్కి ఇస్తావా లేదా అని చెప్పి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నా. అఫ్కోర్స్ అవి హండ్రెడ్ రూపీసే ఉంటాయి, బట్ వాళ్ళు చెప్పడం అలా చెప్తుంటారనమాట. ఇంకా నా దగ్గర లేని మోడళ్ళు కొత్త కొత్త ఏమన్నా వచ్చినాయా అని అన్నవి చూసుకుంటూ ఉంటాను ఇయర్ రింగ్స్. అండ్ ఎస్పెషల్లీ ఇట్లా పిన్నీస్లు, క్లిప్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి చూడండి, అవి ఇట్లాంటి బళ్ళ మీద చాలా బెటర్ అని అనిపిస్తుంది. వాడామా పడేసామా అన్నట్టు ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అలాగే ఉంటాయి అనమాట. అదే మనం ఏదైనా షాప్లో లేదా మాల్లో చూసామనుకోండి ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా అంటూ ఉంటారు. క్లిప్పుల్లోనే చూసారా మొత్తం స్టోన్ స్టోన్వి, గోల్డ్వి, ఇదైతే ఏదో గోల్డ్ లాగా వచ్చిందనమాట మొత్తము. ఇట్లాంటి క్లిప్స్ ఇవన్నీ కూడా మంచిగా అనిపించినాయి. ఇవి కూడా ఇవి ట్వంటీ రూపీస్ అలా అన్నారు. మొత్తం ఇట్లా స్టోన్వి ఫుల్ ఎక్కువ డిజైనింగ్ ఉన్నవి అట్లాంటివి అయితే ఫార్టీ రూపీస్ అన్నారనమాట. సో కొన్ని క్లిప్లు అవి అయితే తీసుకున్నా, పిన్నీస్లు, క్లిప్లు, రబ్బర్ బ్యాండ్లు లాంటివన్నీ తీసుకున్నాను. సో ఇట్లాంటి ఐదు రూపాయలు, పది రూపాయలు రోడ్ పైన దొరికే, ఇట్లా బళ్ళ మీద దొరికే, ప్లాట్ఫామ్ మీద దొరికే స్టఫ్ అంటే నాకు భలే ఇష్టం అండి. చాలా ఇష్టంగా ఎతికెతికి కొనుక్కుంటాను. అండ్ అలాగే అంతే ఇష్టంగా పెట్టుకుంటాను కూడా. నేను పెట్టుకున్నప్పుడు నా ఫ్రెండ్స్ ఎవరైనా ఏ బాగుంది ఎక్కడ కొనుక్కున్నావు ఎంత అని అంటే నేను మామూలుగా చెప్తే ఇలాగ బండి మీద అమ్ముతూ ఉంటారు కదా పది రూపాయలు కొనుక్కున్నాను అని చెప్పాను అనుకోండి, వాళ్ళు నవ్వుతుంటారు అనమాట. ఏదో షాప్లో కొనుక్కున్నా అని చెప్పు, ఏ వంద రూపాయలు అన్నా చెప్పు నన్ను అంటూ ఉంటారు. ఎందుకు ఏ ఎందుకు చెప్పాలి అలాగా నన్ను అంటూ ఉంటారు అనమాట. నేను అస్సలు ప్లాట్ఫామ్ మీద స్టఫ్ కూడా నేను వేసుకుంటాను, కొనుక్కుంటాను అని చెప్పడానికి అస్సలు అవమానకరంగా ఫీల్ అవ్వనండి. అసలు ఫాల్స్ ప్రెస్టేజ్ అస్సలు లేనే లేదు. నా దగ్గర పది రూపాయలు ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయి, చెప్పాను కదా, చాలా ఇష్టంగా పెట్టుకుంటాను. అలానే పదివేల ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సో అన్నీ పెట్టుకుంటా, నాకు నచ్చాలి బేసిక్గా అంతే అనమాట. వేరే వాళ్ళు నేను బ్రాండ్ వే వేసుకుంటున్నాను కాదు ఇట్లాంటివి వాటిని చూసి నన్ను జడ్జ్ చేయాలి అని అస్సలు అనుకోను. ఇంకా ఇష్టంగా పెట్టుకుంటా అనమాట ఇట్లాంటివన్నీను. అందుకని <laughs> నేనేమీ ఫీల్ గాను, రోడ్ సైడ్ కూడా కొనుక్కుంటాను నేను చెప్పడానికి. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ ఎంజాయ్ చేస్తా ఇట్లాంటివి కొనుక్కోవడం. ఇంకా మాల్కి వెళ్ళి ఒక వెయ్యి ఐదు వేలు పెట్టి కొనుక్కున్నా సరే అంత ఆనందపడ్డాను అనమాట. బట్ ఇలాగా పది రూపాయలు ఇరవై రూపాయలు ఇలాంటివి కొనుక్కుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. రాగానే ఇంటికి రాగానే మళ్ళీ అన్నీ పెట్టుకొని కూడా చూస్తాను అనమాట, అంత ఇష్టంగా కొనుక్కుంటాను. మొత్తానికి ఇంకా కావాల్సినవి అన్నీ తీసేసుకొని ఇంటికి వచ్చేసానండి. అండ్ ఇంటికి రాగానే ఇయర్ రింగ్స్ కూడా చూసేసుకున్నాను, పెట్టేసి బాగున్నాయి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.